మావోయిస్ట్ పార్టీ మరో లేఖ సంచలనం సృష్టిస్తోందా? ప్రతీకారం తప్పదు అని హెచ్చరిస్తోందా? లేఖలో నలుగురు వ్యక్తులను కార్నర్ చేయడం వెనుకున్న కారణాలేంటి? బూటకపు ఎన్కౌంటర్లకు ఈ నలుగురే కారణమని భావిస్తుందా? అగ్రనేతలు దేవ్జీ, రాజిరెడ్డికి సంబంధించి కీలక ప్రకటన చేసిందా? ఇంతకీ హిడ్మాతో పాటు పదమూడు మంది మృతిపై మావోయిస్ట్ పార్టీ లేఖ ఏం చెప్తోంది?
ఏపీలోని మారేడుమిల్లి, రంపచోడవరం ఎన్కౌంటర్లకు సంబంధించి మావోయిస్టు పార్టీ రిలీజ్ చేసిన మరో లేఖ కలకలం రేపుతోంది. మావోయిస్టు అగ్రనేతలు హిడ్మా, శంకర్ మృతిపై సంచలన ఆరోపణలు చేసింది. దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ అధికార ప్రతినిధి వికల్ప్ పేరుతో గత నెల ఇరవై ఏడున జారీ చేసిన లేఖ తాజాగా వెలుగులోకి వచ్చింది. లేఖలో పలు కీలక అంశాలు ఆసక్తిగా మారుతున్నాయి. ప్రధానంగా హిడ్మా హత్యకు దేవ్జీ కారణమంటూ మనీష్ కుంజం, సోనీ సోడి చేసిన కామెంట్స్ ను తీవ్రంగా ఖండించారు. హిడ్మా మృతికి ప్రతీకారం తీర్చుకుంటామని హెచ్చరించడం హాట్ టాపిక్ గా మారుతోంది. అనారోగ్యంతో బాధపడుతున్న హిడ్మా విజయవాడకు చెందిన ఒక కలప వ్యాపారిని నమ్మి చికిత్స కోసం అక్టోబర్ ఇరవై ఏడున విజయవాడకు వెళ్లినట్టు మావోయిస్టు పార్టీ తెలిపింది. ఆ తర్వాత మరికొందరు మావోయిస్టులు కూడా అక్కడికి చేరుకోగా నిరాయుధులైన హిడ్మా సహా పదమూడు మందిని పోలీసులు పట్టుకొని హత్య చేశారని వికల్ప్ ఆరోపించారు. ఏపీలోని అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లి, రంపచోడవరం అడవుల్లో జరిగిన ఎన్కౌంటర్లలో వాళ్ళంతా చనిపోయినట్లు తప్పుడు కథలు సృష్టించారన్నారు. ఆయుధాలు లేని సమయంలో అగ్రనేతలు హిడ్మా, ఏఓబీ కీలక సభ్యుడు శంకర్తో పాటు పదమూడు మందిని పట్టుకొని బూటకపు ఎన్కౌంటర్లో హత్య చేశారని వికల్ప్ లేఖలో చెప్పుకొచ్చారు. నవంబర్ తొమ్మిదిన మావోయిస్టు టీం నుంచి కోసల్ అనే సభ్యుడు పారిపోయినట్లు వికల్ప్ లేఖలో పేర్కొన్నారు. అతను నేరుగా వెళ్లి తెలంగాణ పోలీసుల ముందు సరెండర్ అయ్యాడని చెప్పారు. ఆయనకు హిడ్మా ప్రయాణ వివరాలన్నీ తెలియడంతో వెంటనే అడవులోకి వచ్చేయాలని పార్టీ తరపున సమాచారం ఇచ్చామని, హిడ్మా అండ్ టీం రిటర్న్ అయ్యేందుకు ప్రయత్నిస్తున్న సమయంలో కథ ముగిసిపోయిందని తెలిపారు. అందరినీ బూటకపు ఎన్కౌంటర్లో చంపేశారని ఆవేదన వ్యక్తం చేశారు. ఎపిసోడ్లో అల్లూరి జిల్లా ఐటీడీఏలో పనులు చేసే ఓ కాంట్రాక్టర్, విజయవాడలో ఓ కలప వ్యాపారి, పలువురు బిల్డర్లు కీలక పాత్ర పోషించినట్టు వెల్లడించారు. మావోయిస్టులకు ఆశ్రయం కల్పిస్తామని తీసుకెళ్లి పోలీసులకు అప్పగించారని, ఫలితంగా పలు జిల్లాల్లో యాభై మంది మావోయిస్టులు పట్టుబడ్డారని వికల్ప్ గుర్తు చేశారు. ఈ మొత్తం కుట్ర వెనుక ఏపీ, తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఒడిశా ఇంటెలిజెన్స్ ఏజెన్సీల హస్తముందని స్పష్టంగా తెలుస్తోందన్నారు వికల్ప్. ఈ నేపథ్యంలో మొత్తం వ్యవహారంపై న్యాయ విచారణ జరగాలని డిమాండ్ చేశారు. అంతేకాదు, ఏపీలో అరెస్టైన వారిలో దేవ్జీ, సంగ్రామ్ అలియాస్ రాజిరెడ్డి లేరని, వాళ్ళిద్దరూ తమతోనే ఉన్నారని, అయినప్పటికీ హిడ్మా మృతికి దేవ్జీ కారణమని ప్రచారం జరగడం కుట్రలో భాగమేని వికల్ప్ తన లేఖలో వెల్లడించారు. హిడ్మా హత్య ఏపీ పోలీసుల ఆపరేషన్ కాదు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేసిన జాయింట్ ఆపరేషన్ అని ఆరోపించారు. అదే సమయంలో అమరుల ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లేందుకు శపథం చేస్తున్నామంటూ లేఖలో పేర్కొనడం ఆసక్తి రేపుతోంది.